గారు
నమస్తే తల్లి, నమస్తే.
గురుగారు, బాబుకి నేను ఎందరి దగ్గరకో వెళ్ళినా కూడా బాబు మన ఇంట్లో అమ్మవారు ఉన్నా కూడా బాబుకి అసలు చాలామంది పాపకి పిల్లలే పుట్టారని చెప్పిండ్రు. ఇంకా పాపని మీ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు మీరు పూజ చేయించిండ్రు. మీ దయతోటి విచిత్రంగా ప్రెగ్నెన్సీ వచ్చేసింది పాపకి. మంచి బాబు పుట్టిండు. కానీ ప్రీమెచ్యూర్ బాబు పుట్టిండు. మళ్ళీ మళ్ళీ బాబు ప్రాబ్లం ఉన్నదని మళ్ళీ నేను మిమ్మల్ని అడిగితే మీ దయతో మీరు చేసే పూజలతోటి మళ్ళీ బాబు మంచిగా అయిపోయాడు. అసలు పాలే తాగుతలేడు అనుకున్నప్పుడు మళ్ళీ మేము మళ్ళీ అడిగితే మళ్ళీ మీరు పూజ చేయడం వల్ల మళ్ళీ బాబు పాలు తాగాడు. ఇంకా మీ దయ వల్ల ఇప్పుడైతే బాబు చాలా బాగున్నాడు. అందుకని నేను ఇక్కడికి వచ్చి ఏది మొక్కినా నాకు అనుకునే జరుగుతున్నాయి కాబట్టి నేను ఇక్కడ అమ్మవారికి ఓడి బియ్యం పొయ్యాలి అని అనుకున్నాను. ఇంకా మీ ఆశీర్వాదంతో, అమ్మవారి ఆశీర్వాదంతో నాకు అంత మంచిగా జరిగిందని సంతోషంగా వచ్చింది స్వామి.
చాలా సంతోషం అమ్మ. అమ్మ అనుగ్రహము, స్వామి అనుగ్రహం అనేది ఎప్పుడు ఉంటుంది. మాకు ఇచ్చిన నోటు నాలుగు వాకుల వల్ల మీరు ఏ సమస్య అడుగుతారో ఆ సమస్య పరంగా స్వామివారు మీకు ఇచ్చిన సలహా పరంగా మీరు చేసిన రెమెడీయే. మీరు ఏదైతే చెప్తున్నానో అది మీరు
మీరు చెప్పిన రెమెడీస్ అయితే చేసుకుంటున్నా.
ఏదైతే చెప్తున్నానో అది మీరు చేయడం ముఖ్యం.
అంతే.
ఒక పట్టు బట్టు ఒక శ్రమశక్తితో సిస్టమ్తో ఏదైతే చేస్తారో అది మీరు సాధించుకున్నారు.
అంతే. మీరు కేరళకి వెళ్ళమంటే కూడా నేను వెళ్ళేసి వచ్చినాను. అక్కడ కూడా అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత కూడా మా పాపకు మంచిగా జరిగింది.
ఏదైతే అంటే ఎవరికి ఏ ప్రాబ్లం ఉంది, ఎక్కడెక్కడ వెళ్తే మీరు ఎక్కడెక్కడ బాగుంటుంది, మీరు ఏం చేస్తే బాగుంటుంది, అక్కడికి వెళ్తే ఆ శక్తి వస్తామో ఆ శక్తి వల్ల మీకు మంచి జరుగుతుందని చెప్తాను అన్నమాట.
అవును సార్.
ఇప్పుడు మనం టెంపుల్స్కి వెళ్తే ఒక్కొక్క టెంపుల్కి వెళ్తే ఒక పవర్ వస్తుంది.
అంతే.
అంటే మీకు సంబంధించి ఎక్కడికి వెళ్తే బాగుంటుందో అది సజెస్ట్ చేస్తాను అనమాట.
అంతే.
అక్కడ పోండి తల్లి, మీకు అన్ని మంచి జరుగుతుందని చెప్పేస్తాను.
జరిగింది స్వామి.
అదే
అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాతే 5 ఇయర్స్ నుంచి మా పిల్లలు కారు. ఒక చోట అయితే ఒక అతనైతే అసలు ఇంకా డైవర్స్ అయిపోతాయి అని చెప్పిండ్రు. కానీ మీ దయ వల్ల అయితే అంత మంచి జరిగింది. మా అమ్మవారి దయ వల్ల కూడా అంత మంచిగా జరిగింది.
సంతోషం తల్లి, స్వామి శరణం.